ఎమ్మెల్సీ అనంతబాబుకి హైకోర్టులో చుక్కెదురైంది. అసలు ఏం జరిగింది అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, అసలు ఈ కేసులో ఏం జరిగింది? అనంతబాబుకి ఇప్పుడు హైకోర్టులో చుక్కెదురైంది అన్నట్లు తెలుస్తుంది. అక్కడ కూడా అసలు ఏం జరిగింది?
యాక్చువల్గా mlc anantha babu గారి వ్యవహారము, డ్రైవర్ ఎవరైతే సుబ్రహ్మణ్యం అని ఆయన ఉన్నాడో ఆయన ఒక దళితుడు, ఆయన చనిపోయాడు. సో చనిపోవడం అనేది పెద్ద మిస్టరీగా మారింది. ఆయన ఇంటికే డోర్ డెలివరీ. ఇప్పుడు సినిమాల్లో చూడండి, విలన్స్ ఎవరినో చంపేసి సరిగ్గా వాళ్ళ ఇంటి ముందే మూట కట్టేసి కార్ డోర్ తీసి పడేసి వెళ్ళిపోతుంటారు. సో అలాగా ఒక సినిమా స్టైల్లో జరిగింది. ఆయన్ని చంపేసి ఆయన ఇంటికే డోర్ డెలివరీ చేశారు. ఎవరు చంపారు? ఒక పైగా ఒక సామాన్యుడో లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ తాలూకో డ్రైవరో చనిపోయాడంటే అర్థం ఉంది. ఒక ఎమ్మెల్సీకి డ్రైవర్గా పనిచేసిన వ్యక్తి చనిపోయాడంటే అంత ధైర్యం ఎవరికి ఉంటుందండి?
అవును.
ఇప్పుడు సింపుల్ లాజిక్, స్వామి అదెవరు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతం మీద కూడా ఇప్పుడు అదే క్వశ్చన్స్. ఒక మాజీ దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి స్వయాన సోదరుడు, కాంగ్రెస్ మాజీ మంత్రి, లాస్ట్ గత ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రికి స్వయాన చిన్నాయన, ఇట్లా ఇన్ని ఉండి అటువంటి ఫ్యామిలీ వైపు కన్నెత్తి చూడడానికి ఎవడైనా భయపడతాడే? ఆయన ఎలాగండి చంపేశారు? అంత ధైర్యం ఎవడికి ఉంటుందండి? సో ఇక్కడ కూడా ఒక సామాన్యుడిని, ఒక డ్రైవర్ని ఎలా చంపుతారు? ఎవరు అంత ధైర్యం ఎవరు? అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇది రెండు వేల ఇరవై ట్వంటీ ఇరవై రెండులో ఇప్పుడు జరిగింది. ఏది సెకండ్ వేవ్ అయిపోయి థర్డ్ వేవ్ అనుకుంటున్నారు. కరోనా థర్డ్ వేవ్ టైంలో, ఆ తర్వాత అంత ప్రభావం లేదు థర్డ్ వేవ్ అనుకుంటే టైం, ఆ టైంలో జరిగింది ఇది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఖచ్చితంగా అనంతబాబు గారి ప్రమేయం ఉందా అన్నట్టుగానే వార్తలు వచ్చాయి, పుకార్లు వచ్చాయి. ఇవన్నిటిని బ్రేక్ చేస్తూ ఆ అప్పటికి ఆయన ఉన్న ఎవరు రఘుబాబా ఎవరు ఆయన ఐపీఎస్ ఉండేవారు, ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పారు ఆయనే చంపాను ఒప్పుకున్నాడని. ఇది పెద్ద ట్విస్ట్. ఆయనే ఒప్పుకుంటే మరి ఇంకా ఇంకేముంది, పోలీసులు కేసు విచారణలో ఆయనే చేశాడని చెప్పుకుంటే అయిపోయినట్టే కదా. అంటే ఇవన్నీ గత ఒకసారి మీరు పాత వార్తలను తీసి చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. అరే ఇంత ధైర్యంగా ఎలా చేశారు ఏంటని. అంటే ఇప్పుడు జనరల్గా సినిమాలో కూడా చూపిస్తుంటారు, చాలామంది చెప్తూ ఉంటారు, బాగా డబ్బున్న వాళ్ళకి లేదా బాగా రాజకీయాలు బిజినెస్ మ్యాన్లు వీళ్ళకి డ్రైవర్లు పర్సనల్ అసిస్టెంట్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎన్ని అధవ పనులు చేసినా, వాళ్ళు ఎన్ని ఇబ్బందులు కలిగించినా వాళ్ళని తొలగించరంట, తీయరంట. ఎందుకు? వీళ్ళ తాలూకా గుట్లు, వీళ్ళ తాలూకా సీక్రెట్స్, వీళ్ళ తాలూకా అన్ని విషయాలన్నీ వాళ్ళు తెలిస్తే బయటికి ఒకవేళ పంపించేస్తే వాళ్ళు బయటికి చెప్పేస్తారు. ఇవి బయటికి పొక్కితే వాళ్ళకి ఇంటర్నల్గా ప్రాబ్లం వస్తుంది, గౌరవ మర్యాదలకు కానీ వాళ్ళ కుటుంబ ప్రతిష్టకు కానీ భంగం కలుగుతుందనే ఉద్దేశంలో ఎవరిని తీయరనమాట. సో మనకి రీసెంట్గా అదేదో వెంకటేష్ గారి సినిమాలో కూడా చూపిస్తారు. సో అట్లాంటిది డ్రైవర్ని అంటే ఏవైనా డ్రైవర్కి తెలియకూడనివి వాళ్ళ విషయాలు ఏమైనా తెలిసాయా, అందుకే చంపేశారా అనేది ఇప్పుడు మిస్టరీ. సో ఈ అంశంలో ఆయన అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన తర్వాత మధ్యంతర బెయిల్ ఏదో పెట్టుకున్నాడు, తెచ్చుకున్నాడు. సో కూటమి ప్రభుత్వం నిజంగా ఏదైతే ఇప్పుడు లోకేష్ గారి పాదయాత్ర సందర్భంగా కానీ, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడెక్కడ సమావేశాలు మీటింగ్లు పెట్టినప్పుడు కానీ, ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు సభలు పెట్టినప్పుడు కానీ, ఆ దళితుడు, ఒక అమాయకుడు దళితుడిని చంపడా ఇంత ధైర్యం ఎలా చేశారు, దళితులకి రక్షణ లేదు అనే విషయంలో మా ప్రభుత్వం వచ్చాక న్యాయం చేస్తామన్నారు. దానికి అనుకుంటగానే ఆ తరల మరల తల్లితో కేసు పెట్టిస్తే ఇప్పుడు దళితుడు కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసులో మళ్ళీ కేసు రీఓపెన్ చేయించారు. సో ఎస్సీ ఎస్టీ కేసు తీసుకుని సుమో స్వీకరించి తొంభై రోజులు ఎంత గడువు ఇచ్చింది, మూడు నెలల్లో తొంభై రోజులు ఏదో లెక్క ఉంటుంది.
ఓకే.
ఈలోపు ఆ విషయం కొలికి రావాలి అని. అయితే ఈలో ఈయన ఏం చేశాడు, ఆల్రెడీ మధ్యంతర బెయిల్ మీద ఉన్న మనిషి కదా, మధ్యంతర బెయిల్ మీద అంటే మధ్య మధ్యలో నెలకో వారంకో వీళ్ళు కనబడుతుండాలి, సంతకం పెట్టి రా వస్తూ ఉండాలి. సో ఈయన మరి హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టులో కూడా ఇది చాలా సివియరు, ఇది పైగా ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళ రక్షణకు సంబంధించిన కోర్టు కేసులో ఉంది కాబట్టి వాళ్ళు తోసిపుచ్చారు. తోసిపుచ్చారప్పుడు ఇంకా అరెస్ట్ ఖాయంగానే కనిపిస్తుంది. అంటే ఒకటి కాదండి, ఒక ఒంగోలు దగ్గర ఎక్కడో ఒక నైన్త్ క్లాస్ చదువుతున్న కుర్రోడిని చంపేశారు. తర్వాత ఒక డాక్టర్ మాస్క్ అడిగిన పాపానికి ఆ డాక్టర్ని నడి రోడ్డు మీద మోకాల మీద కూర్చోబెట్టి వెనక్కి చేతులు కట్టించి సంఖ్యలు వేయించి మరీ ఇబ్బంది పెట్టారు.
అవును.
ఆయన చనిపోయాడు. ఆ తల్లి ఎంత క్షోభిస్తుంది, వీళ్ళందరూ క్షోభ ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది చూడండి. సో ఇలా అంటే మనకు తెలిసివి తెలియక చాలా జరిగాయి. డ్రై డ్రైవరు ఈ డ్రైవర్ కానీ, లేకపోతే నైన్త్ క్లాస్ కుర్రోడు కానీ, లేదంటే ఒక డాక్టర్ కానీ, ఇలా ఇప్పుడు ఒక ఆయన ఉంటాడు, ఆయన ఆయన భయ భలే యూట్యూబ్ వీడియోస్ చేస్తుంటాడు. ఆయన అయితే ఒక లిస్టే చదివాడు. ఆయన ఇంతమంది అభాగ్యులు ఎందుకు చనిపోయారు కూడా కారణం తెలియకుండా చనిపోయారు. పైగా వీళ్ళందరూ కూడా ప్రభుత్వ అధికారుల దగ్గర లేదా గత వైసీపీ ప్రభుత్వంలో ఉండే మంత్రుల దగ్గర చేసిన చాలామంది వ్యక్తులు వీళ్ళు ఎందుకు, పైగా అందులో మూడు వంతుల మంది దళితులే ఉన్నారు. అంటే సుమారుగా పది మంది చనిపోతే ఎనిమిది ఏడుగురు ఏడుగురు మంది ఎనిమిది మంది దళితులే ఉన్నారంట. మిగతా వాళ్ళు మిగతా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. అంటే ఎక్కడ అసలు ఎందుకు అంటే వాళ్ళకి చిన్న చూపా, లేదంటే కావాలని చేస్తున్నారా, లేదంటే వీళ్ళ విషయాలు తెలిసి తెలిసిపోయి వాళ్ళు బయటికి వెళ్తే ఇబ్బంది కలుగుతుందని చంపేస్తున్నారా? మొత్తానికి మనుషులు మాయం చేసే కల్చర్కి వెళ్ళిపోయారు.
అవును.
అంటే అసలు అంటే భయం అనేది లేదా? ఒకసారి ఇలాంటివన్నీ చూస్తే ఏమనిపిస్తుంది అంటే అంత మనిషిని చంపడం ఏంటి, ఏదో కోడినో మేకనో చంపినంత ఈజీగా, అసలు అది కూడా తప్పే, బట్ దాన్నే చంపినంత ఈజీగా మనుషులు కూడా చంపేసి వాళ్ళ ఇళ్ళకే పార్సిల్ పంపిస్తున్నారంటే అయితే ఒకట్లేండి, వివేకానంద గారి హత్యకే దిక్కు దివాన్ లేదు ఈ రోజుకి.
అవును.
సిబిఐ ఉన్నా ఛార్జ్షీట్ దాఖలు చేసిన, ఒక మాజీ ముఖ్యమంత్రికి చిన్నాన్న, మరో దివంగత ముఖ్యమంత్రికి తమ్ముడు, ఒక కాంగ్రెస్ పార్టీలో పవర్ఫుల్ లీడరు, పులి ఆ రాయలసీమ అంతటికి అంత ఇంపా ఇంపాక్ట్ చేసిన ఫ్యామిలీ, అటువంటి వ్యక్తులు ఇంటికెళ్ళి చంపారంటే ఎవరు దన్ను లేకపోతే వీళ్ళు చంపుతారు, లేదంటే చట్టం మీద ఎంత అపనమ్మకం ఉంటే వీళ్ళు చంపుతారు.
ఒకవేళ విట్నెస్లు ఉంటే విట్నెస్లను కూడా చంపే పరిస్థితి.
ఎస్, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఎవరెవరు ఇప్పుడు ఉన్నారు, వాళ్ళందరూ ఒక్కొక్కరు భయపడుతున్నారు కదా.
అవును.
వాడిని డైరెక్ట్గా చంపకుండా ఏం చేస్తున్నారు, వాళ్ళ నాన్నకి చంపుతామని బెదిరిస్తున్నారు, వాడి మీద అటాక్ చేస్తున్నారు, వాళ్ళ భార్యకి ఫోన్ కాల్ చేస్తున్నారు, ఆల్రెడీ ఒకరిని చంపేశారు.
వివేకానంద రెడ్డి గారి హత్య ఉదంతం కూడా ఎన్ని డ్రామాలు, ఎన్ని టర్నింగ్లు తిరిగింది. ఫస్ట్ అన్నారు బాత్రూంలో జారి పడిపోయారన్నారు, తర్వాత హార్ట్ స్ట్రోక్ వచ్చింది చనిపోయారన్నారు, జారి పడిపోవడం వల్ల తలకు గాయమైంది, ఆన్ the way హాస్పిటల్కి వెళ్తుంటే చనిపోయారన్నారు. ఏమిటి ఇవన్నీ? ఎంత అంటే ఎన్ని రకాలుగా చెయ్యాలో అన్నీ చేసేశారు.
అది
ఎన్ని రకాలుగా అరాచకాలు కానీ ఎన్ని రకాలుగా మ్యానిపులేషన్స్ చేయాలో అవన్నీ చేసేశారు. బట్ ఒక పైన ఒక కెమెరా ఉంటుంది కదా, ఆ కెమెరా నుంచి ఎవడు తప్పించుకోలేడు. ఈ సీసీ కెమెరాలు ఈ కెమెరాలు తప్పించుకోవచ్చు కానీ సో అవన్నీ ఉచ్చు బిగుస్తున్నాయి. ఒకరు ఎంతమంది కేసులు అరెస్ట్ అవుతున్నారు చూడండి. చెవిరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఈయన మధ్యంతర బెయిల్ కూడా ఇది క్యాన్సిల్ అవ్వబోయే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఈయన కూడా అరెస్ట్ అవ్వబోతున్నాడు. ఆల్రెడీ వల్లభనేని వంశీ గారు లోపల ఉన్నారు, పిన్ని పిన్నెల్లి గారు లోపల ఉన్నారు. ఎంతమంది చూడండి. రేపు మాపు అనిల్ కుమార్ యాదవ్ గారు కూడా మెడకి ఉచ్చు బిగించిపోతుంది.
అవును.
మరోవైపు పేర్ని నాని గారు మిస్సెస్ వ్యవహారం ఒకటి, తర్వాత కాకినాడ పోర్టు ఆఫ్ the బియ్యము ధాన్యం ఎక్స్పోర్ట్ సంబంధించిన అదొకటి నడుస్తుంది. ఎన్ని ఎన్ని చూడండి. లిక్కర్ స్కామ్ అయితే మరి చెప్పలేం, అందరూ అమాయకులు, ఎవ్వరికి తెలియదు అంటున్నారు. విజయసాయి రెడ్డి గారు కూడా నాకేం తెలియదు అన్నట్టుగా మాట్లాడి వచ్చి వెళ్ళిపోతున్నాడు ఆయన ప్రెస్ మీట్లో. సో ఏదైనా అంటే ఈ పాపాల చిట్టా అంతా నిండాలా లేదా కోర్టు ముందు ప్రూవ్ అవ్వాలో తెలియదు కానీ చాలా ఒకటికొకటి ఒకటి ఒకటి తర్వాత ఒకటి ఎన్ని వస్తున్నాయి అసలు. మనం మాట్లాడుకుంటే ఈ రోజంతా సరిపోదేమో ఈ పాత నేర నేర చరిత్ర అంతా తీసి. బట్ దేనికి ఆధారాలు లేవు. మళ్ళీ అన్ని వార్తలు అపోహలనే అంటున్నారు.
అవును.
ప్రతి ఒక్కటి కూడా డిశ్చార్జ్ పిటిషన్ అంటే నేరం జరిగితే జరిగుండొచ్చు, బట్ ఈ నేరంతో నాకు సంబంధం లేదంట. ఇది ఎక్కడ నీ వల్లే అన్నట్టుగా వార్తలన్నీ వస్తే మళ్ళీ నేరం జరిగుండొచ్చు నాకు సంబంధం లేదంటే ఎలాగా? అందు వినేవాళ్ళు చూసేవాళ్ళు అంత అమాయకులా? చూద్దాం ఇంకా ఈ పాపాలు ఎప్పుడు పండుతాయో మనకి చెప్పలేం.
Thank you sir.